హాయ్ అండి. ఒక కస్టమర్ అయితే నా దగ్గరకు వచ్చి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది, చంక దగ్గర కూడా లాగేసినట్టు వస్తుంది, ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టి దగ్గర నుంచి చంక వైపుకి ఇలా ఒక గీతలాగా వస్తుందని చాలా రకాలుగా చెప్పారండి. అయితే ఆది బ్లౌజ్ ఇమ్మన్నాను. అదేంటి ఇన్ని ప్రా ప్రాబ్లమ్స్ ఉన్న ఆది బ్లౌజ్ ఎందుకు అడుగుతున్నావు అక్క అని డౌట్ రావచ్చు కదా. కొన్ని కొలతల కోసం, అది హైటు అంటే hand height, hand loose, body height, body loose, front part height main. Front part ఎలా ఉందంటే హైట్ అది కిందకి జారిపోయినట్టు పైకి ఎత్తినట్టు ఉందా అంటే అదేం లేదంట, జస్ట్ పట్టేసినట్టుగా ఒక గీతలాగా వస్తుంది అన్నారు. సో ఇప్పుడు చూడండి ఎలాంటి మార్పులు చేస్తాను. ఇప్పుడు నేనైతే ఎయిటీ సెంటీమీటర్స్ లైనింగ్ తీసుకున్నాను, చిన్న సైజు బ్లౌజే. నీట్గా శుభ్రంగా పిండేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ చేశాను. సగానికి ఒక ఫోల్డింగ్, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండేటట్టు, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్. దీనివల్ల ఒకేసారి టూ హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి. కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసాను నేను, ఎందుకంటే హెమ్మింగ్ అన్నా చేసుకోవచ్చు, అదే హెమ్మింగ్ పట్టి అన్నా సరే, లేదంటే పైపింగ్ అన్నా కుడదామని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేశాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. కింద ఖర్చులు వదిలేశాను, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసాను. వేసిన తర్వాత ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలా చూస్తే సాగదీసినట్టు కాదు, అలా అని చెప్పేసి లూజుగా వదిలినట్టు కదా కాదు. నార్మల్గా ఎలాగైతే చూస్తారో అలాగే చూడండి, ఎక్కువ ఆలోచించకండి. నాకైతే ఏడు మీద ఏడు గీతలు అంటే ఏడో నెంబర్ అనమాట. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు ఇంచులు తీసుకోవాలి. నేను ఆది బ్లౌజ్ నుంచి చంక డౌన్ అవి ఏం తీయనండి, నా మెథడ్లో వెళ్తానమాట. మనకంటూ ఒక స్టైల్ ఉండాలి, మనకంటూ ఒక మెథడ్ ఉండాలి. ఇక్కడ కూడా మూడు ఇంచులు ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో నాకు క్రాస్గా ఏడు మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేస్తాను నేను ఇలాగా క్రాస్గా. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ స్ట్రైట్గా చూసుకోండి, అది హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత చూసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇలా స్ట్రైట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ వరకు ఎంత వచ్చిందో. ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఒక లైన్ వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కరువు తీయాలి. సో దానికోసం ఏం చేయాలంటే ఈ కార్నర్ దగ్గర ఏడో నెంబర్ కాబట్టి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచే, అది కామన్. ఎందుకంటే మనకి ఇక్కడ భుజం దగ్గర ఇలాగా కరువు తిరిగి ఉంటుంది కదా, అలా రావడానికి మాట. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు కరువు స్కేల్ని ఇలా తిప్పుతూ కరువు తిప్పుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ కరువు. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు లోతు ఇక్కడ తీసేసుకోండి నేను చూపించిన చోట. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు, మళ్ళీ పైన షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసాను కదా పైన షోల్డర్ దగ్గర, అక్కడి నుంచి హాఫ్ ఇంచ్కి కలుపుతూ మళ్ళీ ఈ వన్ ఇంచ్లోకి కలిపేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అనమాట, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి.
టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోత్ అనేది కట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చంక దగ్గర పట్టినట్టుగా ఉండదన్నమాట. కరెక్ట్గా మనకి ఎంత కావాలో అంత లూజ్ వస్తుంది. చంక డౌన్ తక్కువ తీసుకుంటే పట్టేసినట్టు ఉంటుంది, ఎక్కువ తీసుకుంటే ముడతలు వచ్చేస్తుంది. సో ఇక్కడ ఒక ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. దీనికోసం మనం హ్యాండ్స్ని ఎక్కడైతే కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసుకోవాలి. మనకి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి చంక దగ్గర ఏం అతుకులు ఎక్కువ పడవు, అందుకు నేను ఏం కట్ చేయట్లేదు. ఇక్కడ ఎడ్జెస్ ఎక్కువ లేవండి, అంటే కరెక్ట్గా లేదు. స్ట్రైట్గా ఒక లైన్ వేసేసి కట్ చేసేసాను. ఎగస్ట్రా ఒక వన్ ఇంచ్ తీసుకున్నాను కింద, ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులోకి పోయినా ఒక హాఫ్ ఇంచ్ అనేది హైట్కి ఉంటుంది. ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ చాలా పాత బ్లౌజు, పైకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది అనమాట. మనం కొంచెం ఎక్కువే తీసుకోవాలి, వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా తీసుకోవాలి. మళ్ళీ మీరు చెప్పకండి ఎక్కువ తీసుకున్నాను హైట్ అని, ఓకేనా. ఇప్పుడు ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజు. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది, అంటే ఏడు మీద ఏడు గీతలకు ఒక వన్ ఇంచ్ కప్పితే ఎనిమిది మీద ఏడు గీతలు అనమాట. నాకు బ్లౌజ్ చూడగానే వీళ్ళ బాడీ ఆర్మ్ లూజ్ అంతా కూడా బాగానే ఉందనిపించింది. కొంతమందికి ఏంటంటే బాడీ ఎక్కువగా కనిపిస్తుంది, బ్లౌజ్ పెద్దగా కనిపిస్తుంది, ఆర్మ్ లూజ్ తక్కువ కనిపిస్తుంది. అలాంటప్పుడు నెక్ కింద నుంచి చెస్ట్ చూసుకోవాలి. ఇప్పుడు హైటు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్లౌజ్ హైటు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ హైట్ కరెక్ట్గా తెలియాలంటే మెయిన్ డాట్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్లో, అక్కడి నుంచి షోల్డర్కి తిన్నగా చూసుకోవాలన్నమాట. నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పార్ట్ని సగానికి ఫోల్డ్ చేసుకుని హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఎంతైతే ఎనిమిది మీద ఏడు గీతల చెస్ట్ వచ్చిందో పైన కూడా అంతే పెట్టుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి నెక్ విడత వచ్చేసి రెండు పావు తీసుకోవాలండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, ఇక్కడ కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా కొంచెం క్రాస్గా వస్తుంది, పైన రెండు పావు కింద మూడు కదా. ఇలా క్రాస్గా రావడం వల్ల నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసేయండి, అయిపోతుంది. నెక్ దగ్గర ఒక పావు ఇంచు అనేది చెప్పాను కదా ఖర్చు ఉంచుకోమని, అక్కడ నుంచి చిన్న సైజు షోల్డర్ అయితే కొలుచుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందంటే ఫైవ్ పాయింట్ సెవెన్ వరకు అయితే వచ్చిందండి నాకు. ఇలా ఫైవ్ పాయింట్ సెవెన్ అనమాట. కింద కూడా అంతే ఇవ్వండి, ఫైవ్ పాయింట్ సెవెన్. ఇప్పుడు చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోవాలి. ఏడు మీద ఏడు గీతలు కదా, చూద్దాం. ఆరు ఇంచులు అయితే తీసుకుంటున్నాం, చూద్దాం. అంతగా మ్యాచ్ కాకపోతే చెస్ట్ లూజ్కి పైకో కిందకో దింపుకోవాలన్నమాట. లూజ్ అయితే పైకి దింపుకో పైకి పెట్టుకోండి, టైట్ అయితే కిందకి దింపుకోవాలి. ఇలా ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఈ కార్నర్ దగ్గర ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటి పావు ఇంచులు ఇవ్వండి, ఒకటిన్నర ఇవ్వకండి, కొంచెం ఒకటి పావు కన్నా కొంచెం ఎక్కువ ఇవ్వండి అంతే తప్ప ఇంకెక్కువ ఇవ్వద్దు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి, మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకుంటారో అంత. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి.
ఇలా తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ గీత కరువు గీత ఉంది కదా కింద నుంచి కొలుచుకోవాలి. ఓకేనా? పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు ఏడు మీద ఏడు గీతలు అయితే రావాలి. సో నాకు వచ్చేసిందండి, కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. నాకు వచ్చేసి ఇరవై తొమ్మిది ఇంచులు అయితే వచ్చిందండి. ఇరవై తొమ్మిదిలో నాలుగో భాగం ఎంత? ఏడు పావు. దీనికి వన్ ఇంచు కప్పితే ఎనిమిది పావు. ఎనిమిది పావునికి సగానికి ఒక మార్కింగ్, ఆ మార్కింగ్ దగ్గర నుంచి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి మూడు ఇంచులు. మూడు మూడున్నర, మూడు ఇంచులు కాదు మూడున్నర తీసుకోండి. మూడు ఇంచులు అంటే బాగా హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. కొంచెం చేంజెస్ చేసినా కూడా మొత్తం మారిపోతుందండి. సేమ్ మార్కింగ్ వేసినట్టే కటింగ్ అయితే చేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర నుంచి ఉక్సు పట్టి వరకు ఒక గీతలాగా వస్తుంది అంటారు కదా, దానికి సొల్యూషన్ అయితే చెప్తాను చూడండి. ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ అయితే వేసేసుకోండి, అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి. ఇక్కడ ఒక చూడండి, చంక దగ్గర నుంచి ఇలా గీతగా వచ్చినా లేదంటే మనకి ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర చంక దగ్గర చంక దగ్గర అంటే రౌండ్ తిరిగే కన్నా కొంచెం పైకి అనమాట. ఓకేనా? అక్కడ లాగా లాగినట్టుగా వస్తుంది. అలా రావడానికి మెయిన్ రీజన్ వచ్చి మీరు క్రాస్గా సరిగ్గా పెట్టకపోవడం. ఎటువంటి అటు క్రాస్ అంటే క్రాస్గా పెట్టేస్తారు కదా, ఎటంటే అటు పెట్టకూడదు. కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ ఆపోజిట్లో ఉండాలి. హ్యాండ్స్ కట్ చే కట్ చేసాను చూసారా, అక్కడ బ్యాక్ పార్ట్ షోల్డర్ అయితే ఉండాలన్నమాట. ఇవి ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మీకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ముడతలు రావండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ ఆధారంగా సైడ్ జాయింట్ వైపుకి అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. వీపు పార్ట్ సైడ్ ఇలా స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. వేసిన తర్వాత హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకుంది. అర్థమైంది కదా, ఎలా పడితే అలాగా క్రాస్ వేస్తే మాత్రం ఖచ్చితంగా ఉక్సు పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వైపుకి లాగేసినట్టు అలా వస్తుంది అనమాట. అదేవిధంగా షోల్డర్ దగ్గర కూడా ముడతల కింద ఇలా లాగినట్టు వస్తుంది. అవి ఏమి రాకుండా ఉండాలంటే నేను చెప్పిన ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇక్కడ రౌండ్ తిరిగే చోట కూడా ఇలా వీలర్ తోటి గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, మనకి ఆ ప్రెస్ అవుతుంది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే మీకు కరెక్ట్గా తెలిసిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి Front part height, front part neck deep. Front part height తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉల్టా తిప్పేసుకుని ఎటువైపు నుంచైనా పర్లేదు, ఎప్పుడైనా సరే ఉక్సు పట్టి దగ్గర నుంచి తీసుకోండి, కాజా పట్టి నుంచి తీసుకోకండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఖర్చులు అనమాట. అంటే షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, కిందకు పెట్టాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందంటే నాకు పన్నెండున్నర వచ్చింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. అక్కడ నుంచి పన్నెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నుంచి పన్నెండున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. అంతే, ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలాగా వేసిన తర్వాత నెక్ ఫ్రంట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగా పెట్టేసుకుని హుక్స్ కూడా పెట్టేసుకోండి. హుక్స్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీపు నాకు వచ్చేసి ఆరున్నర వచ్చిందండి. రెండు గీతలు ఎక్కువ తీసుకుంటాను, ఎందుకంటే చెప్తాను కదా నెక్ దగ్గర స్లోప్ ఇస్తాను కుట్టేటప్పుడు అని, అందుకుని ఆరున్నర కన్నా రెండు గీతలు, ఆరు మీద ఏడు గీతలు తీసేసుకుంటాను. తీసుకుని ఇలాగా ఇలా ఎల్ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసుకొని, లేదంటే నార్మల్ స్కేల్ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు. ఇలా కొంచెం క్రాస్గా ఇవ్వండి, నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొంచెం లైట్గా క్రాస్, మరీ ఎక్కువ కాదు, లైట్గా క్రాస్ ఇవ్వాలి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా, అంతే. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర ఒకసారి నెక్ రౌండ్ చెక్ చేసుకుందామే, ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి నెక్ రౌండ్ ఉంది కదా, నెక్ డీపు, అక్కడ నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఇలా పట్టుకుని ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి మన వైపు నుంచి ఒక లైన్ ఉంది చూసారా, ఉక్సు పట్టి లైన్, అక్కడ నుంచి రెండున్నర ఇంచులు మార్కింగ్ వేసుకోండి. థర్టీ ఫైవ్ సైజ్ అండి ఇది, థర్టీ ఫైవ్ సైజు కాబట్టి రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే సెట్ అవుతుంది. అదే చిన్న సైజు బ్లౌజ్ అయితే రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ రెండున్నర డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను ఇలాగా. ఇప్పుడు front part main dot height ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఖర్చులతో కలిపి ఇలాగా కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. అంతే. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలా కర్వ్ అయితే తిప్పేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ ఎంత ఉందో హైట్ దగ్గర సైడ్ జాయింట్ దగ్గర చూసుకోవాలన్నమాట. ఎందుకు అలా చెప్తున్నానంటే మనకి షేప్ బెల్ట్ ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుందన్నమాట అలా చూసుకుంటే. ఇలా పెట్టేసుకుంటాను చూడండి, ఇక్కడ మన ఖర్చులు వదిలేసుకుని హ్యాండ్స్ జాయిన్ చేయాలి కదా, ఇక్కడ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంది, అందుకని మనం ఇలా క్రాస్గా వేసుకోవాలి. అదే తక్కువగా ఉంటే ఈ క్రాస్ కిందకు వస్తుంది, పైకి రాదు. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే.
ఇలా రౌండ్ తిరిగే చోట కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? ఇలా మొత్తం కూడా అంతే. ఇలా కొంచెం క్రాస్గా వచ్చింది కదా, ఇలా కట్ చేసుకోండి. సో ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయిందండి. షేప్ బెల్ట్ కట్ చేసుకునే ముందు ఇక్కడ టక్స్ పెట్టేసుకోండి. ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేయండి. ఇక్కడ అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి. అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం. ఓకేనా? ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక పావించు టేపుని పైకి వదిలేయండి. ఒక పావించు టేపుని పైకి వదిలేయాలి. ఇలాగా వదిలేస్తే నాకు ఎంత వచ్చిందంటే రెండున్నర ఇంచుల కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది, పాతకు మూడు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూర ఉన్న క్లాత్ నీట్గా ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేద్దాము. వెనకాల పట్టి అతకడానికి, బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి అనమాట. ఇలాగా ఇప్పుడు ఈ క్లాత్ తోటే మనం ఒక పదిన్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి, అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. పదిన్నర ఇంచులు అయితే సరిపోతుంది. ఇలా పొడుగు వచ్చేసి ఇలా కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఇలా పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపుకి పాతొక మూడు ఇంచులు. కొంచెం క్రాస్ వచ్చింది చూడండి, క్రాస్ రాకూడదు. ఇలా స్కేల్తో తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి పాతొక మూడు ఇంచులు, ఇక్కడ వచ్చేసి మూడు పావు ఉందండి. మెయిన్ డాట్ దగ్గర మూడు ఇంచులు. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసుకుని ఇక్కడేమో పాతొక మూడు, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి మూడు పావు, మెయిన్ డాట్ దగ్గర పాతొక మూడు ఇంచులు అంతే. ఇలా మార్కింగ్ వేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి, సరిపోతుంది.
షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. ఒక లేయర్ రెడీ అయిపోయిందండి. ఇంకొక లేయర్ ఇంకొక లేయర్ కావాలి మనకి. సో మన దగ్గర ఈ క్లాత్ అయితే ఉంది కదా, ఈ క్లాత్ తోటి ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకోండి. ఇలా పెట్టేసుకుని నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా ఇంకొక లేయర్ అనమాట. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. బాగా జారిపోయే క్లాత్ అండి, ఇలా ముట్టుకుంటే జారిపోతుంది. సో నేనైతే గమ్ము పెట్టేసి జాయిన్ చేసేసుకుని కుట్టేశాను అనమాట. చాలా సింపుల్గా అయిపోయింది. ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలా పెట్టేసుకుని ఇది ఫోల్డింగ్ అనేది బ్యాక్ పార్ట్లో పెట్టేశాను. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇక్కడ క్రాస్గా పెట్టేసుకోండి. ఇది క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్, హ్యాండ్స్కి అయితే హెమ్మింగ్ పట్టి వేస్తానండి, లేదంటే పైపింగ్ అని వేస్తాను, ఏదైనా సరే. అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసేయండి. కొంచెం క్లాత్ ఎక్కువే పెట్టుకుని కట్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసుకోండి. గమ్ము పెట్టి జాయిన్ చేసామంటే మంచి పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుందండి. ఇలాగా ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.